అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఆడబిడ్డ నిధి ఏపి మహిళలకు నెలకు 1500 అని తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మహిళలకు, రైతులకు, విద్యార్థులకు సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పనుంది. త్వరలోనే మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు 1500 రూపాయలు మహిళలకు ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈ పథకం అమలు చేయాలంటే నిధులు అవసరమని భావించిన ప్రభుత్వం గత కొద్ది రోజుల నుంచి వాయిదా వేసుకుంటూ వస్తుంది. అయితే మహిళలకు ఇచ్చిన హామీని ఖచ్చితంగా అమలు చేయాలనే ఉద్దేశ్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు. సంక్షేమంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందని చెప్పనున్నారు. మరొకవైపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తుండడంతో ఆడబిడ్డ పథకాన్ని అమలు చేసి మహిళా ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలను రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే అధికారులను ఆదేశించారు. మహిళలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకునేందుకు చంద్రబాబు ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ పథకం ద్వారా 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అర్హులైన లబ్ధిదారుల డేటా పరిశీలన, బ్యాంక్ లింకేజీ ప్రక్రియ తుది దశలో ఉన్నట్లు సమాచారం. మొదటి విడత నిధుల విడుదల తేదీని ప్రభుత్వం త్వరలోనే అధికారికంగా ప్రకటించనుంది.